హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు విషయం అంటే ఒక వీడియోనైతే మీతో షేర్ చేయాలని కోరుకుంటున్నా. ఇంతకీ ఆ విషయం ఏమిటి, ఆ వీడియో ఏమిటనేది తెలుసుకోబోయే ముందు ఎవరైతే మొదటిసారిగా Brahmaiah Tamirchi అని యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్పై టిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందుకు వస్తుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకీ నేను ఒక ప్రాముఖ్యమైన సందేశంతో కూడిన వీడియోనైతే మీకు చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఈ బయట ప్రపంచానికి రాక బయట వీడియోలు చేయక ఇంటి దగ్గరే కూర్చుని వ్లాగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంతకీ లాగ్ కాకుండా ఒక వ్లాగ్ అంటే ట్రావెలింగ్ లాగ్, ప్రయాణంలో చేస్తున్నప్పుడు ఒక వ్లాగ్ని అయితే మీకు పరిచయం చేస్తానా. వంద సంవత్సరాలు పైబడినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక విషయంపై మీతో ఈ వీడియోని షేర్ చేయాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే వంద సంవత్సరాలకు పైబడిన, అంటే సుమారుగా వందల సంవత్సరాలు అంటారు, పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఆరు మేబీ సారీ ఫ్రెండ్స్ పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరానికి ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి ఒక చెట్టు జరగడం జరిగింది ఫ్రెండ్స్. మర్రి చెట్టు సుమారుగా నూట ఇరవై నుంచి నూట నలభై నూట యాభై సంవత్సరాల లోపు వయసు గల మర్రి చెట్టు తరాలు మారినా కూడా చెక్కు చెదరని స్థితిలో ఈ యొక్క చెట్టు అయితే కలిగి ఉంది. ఆ చెట్టు యొక్క ప్రాముఖ్యత, ఆ చెట్టు యొక్క చరిత్రను కూడా మీకు తెలియజేయాలని కోరుతున్నా ఫ్రెండ్స్. ఇంతకీ ఆ చెట్టు ఎక్కడ ఉంది, దాని యొక్క విశిష్టత, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటనేది మీకైతే పూర్తిగా ఈ వీడియో రూపంలో చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇంతకీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం డివిజన్ కొయ్యలగూడెం మండలంలో కొయ్యలు కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్ ఆవరణలో సుమారుగా నూట యాభై సంవత్సరాలు సుమారుగా నూట యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి మర్రి చెట్టునైతే మీకు పరిచయం చేయబోతున్నా ఫ్రెండ్స్. దాని యొక్క పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడాలని మనస్ఫూర్తిగా చూస్తా కోరుతున్నాను ఫ్రెండ్స్. చూడండి మీరు చూస్తున్నారు, ఇదంతా కొయ్యలగూడెంలోని ప్రధాన జాతీయ రహదారి, దానికి ఆనుకుని ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఆవరణం, పోలీస్ స్టేషన్ అనమాట. ఇది కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్ ప్రాంగణం. ఈ ప్రాంగణంలో గల దశాబ్ద కాలం పైబడినటువంటి వయసు కలిగిన ఒక మర్రి చెట్టునైతే మీకు పరిచయం చేయబోతున్నా. ఆ మర్రి చెట్టుతో పాటు అక్కడ ఒక చరిత్ర చరిత్ర అయితే ఉందో ఆ చరిత్రను కూడా మీకు పరిచయం చేయబోతున్నా. చూడండి, చూస్తున్నారుగా, ఇదే మీకు పరిచయం చేయబోయే ఒక మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు సుమారుగా అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరానికే నాటారు ఇక్కడ. అంటే నాటి అప్పటికే కొంచెం పెద్దదయ్యిందని చరిత్ర అయితే మనకు తెలియజేస్తుంది ఫ్రెండ్స్. ఇది కొయ్యలగూడెం మండలంలోని పోలీస్ స్టేషన్ పరిధిలో గల పోలీస్ స్టేషన్ గ్రౌండ్లో పోలీస్ స్టేషన్కి ఆనుకుని పోలీస్ స్టేషన్ వెనక భాగాన్ని అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క మర్రి చెట్టుకి చాలా ప్రాముఖ్యమైనటువంటి చరిత్ర అయితే ఉంది. ఓడలు కూడా చూడండి, ఓడలు కూడా చాలా కిందకి వచ్చేసాయి. ఆ ఓడలు కూడా పెద్ద పెద్ద చెట్లలాగా తయారైన పరిస్థితులు కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది మర్రి చెట్టు యొక్క మొదలు భాగము. ఈ మొదల భాగము చూడండి, ఓడలు కూడా పెద్ద పెద్ద ఏరులాగా భూమిలోకి దిగిపోయిన పరిస్థితి. దీని యొక్క మొదల భాగాన్ని అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవంతా కూడా ఒక చూసారుగా, అస్సలు మొదలు లోపలుంది. ఇవి ఇవన్నీ చూసారా, ఇవన్నీ ఓడలు. అంటే దాని చెట్టు నుంచి వచ్చినటువంటి ఓడలు కూడా పెద్ద చెట్టు తరహాగా ఉన్నది. ఆ విధంగా ఇక్కడ పాతుకుపోయింది.
ఇది ఒక చరిత్రలోకి ఎక్కినటువంటి చెట్టుగా దీన్ని మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇటువంటి చెట్టులు సాధారణంగా మనం గోదావరి పరివాహక ప్రాంతాలైనటువంటి గోదావరి ఆనుకుని వెళుతున్నటువంటి ఆ ఒడ్డున చాలా చెట్లు ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగించే పరిస్థితుల్లో మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి పెద్ద పెద్ద చెట్ల దగ్గర కూడా సినిమా సినిమాలు చాలా తీసిన సందర్భాలు అయితే ఉన్నాయి గోదావరి గట్టుకు ఆనుకుని ఉన్నటువంటి చెట్లు. అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ మర్రి చెట్టు చూస చూడండి ఫ్రెండ్స్, మరి చాలా విధాలుగా రబ్బలు వీస్తూ ఇక్కడ చాలా ఇదిగా పాతుకుపోయింది. అసలు పైకి మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ ఓడల్లో ఒక్కొక్క చెట్టు అంటే ఒక్కొక్క ఓడ చూడండి ఎంతంత మందాన్ని ఉందో. ఆ మందాన్ని కూడా మరి మీరు ఒకసారి క్షుణ్ణంగా చూడాలి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోలో మీకోసం చేస్తున్నాం, ఎందుకంటే ఇటువంటి మంచి మంచి ప్రకృతి సంబంధమైనటువంటి న్యాచురల్గా ఉండేటువంటి వీడియోస్ని మీకు అందించడానికి నేనైతే ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు నాకు చూపిస్తున్న ఆదరణ, ఆప్యాయత, అనురాగాలకు మీరిచ్చే నాకు కామెంట్స్ బూస్టింగ్ వల్ల కూడా చాలా ఉత్తేజంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకీ ఈ వంద సంవత్సరాలు పైబడిన చరిత్ర కలిగిన ఈ చెట్టుకు ఒక మరొక చరిత్ర ఉంది. ఏమిటంటే అది, ఇది మరి ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏజెన్సీ ముఖద్వారానికి, అంటే ఏజెన్సీ ముఖద్వారంగా పిలుచుకుంటారు ఈ కొయ్యలగూడెంని. ఈ కొయ్యలగూడెం పట్టణం నుండే ఈ కొయ్యలగూడెం పట్టణం నుండే ఏజెన్సీలోకి ఎంటర్ అవ్వాల్సిన పరిస్థితి. సాధారణంగా జాతీయ స్థాయిలో పేరు వినబడేటటువంటి ఇందిరాసాగర్ పోలవరం ప్రాజెక్టు వెళ్ళాలంటే ఈ కొయ్యలగూడెం మీదగానే టచ్ చేసుకుని వెళ్ళాలి. ఇదే దగ్గర మార్గం. కొయ్యలగూడానికి అతి సమీపంగా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ పోలవరం ఇందిరాసాగర్ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. అదే రీతిగా ఈ యొక్క ఈ చెట్టుకు మంచి ప్రాముఖ్యత చరిత్ర అని చెప్పాను కదా, దాన్ని కూడా మీకు ఇప్పుడు తెలియజేస్తున్నా. పూర్తిగా శ్రద్ధగా చూడాలని కోరుతున్నాను. ఇంతకీ ఏమిటి ఆ చరిత్ర అంటే, ఈ ఏజెన్సీలో ఒక గ్రామం అయినటువంటి ఏంటంటే ఈ ఏజెన్సీ గ్రామాల్లో ఒక గ్రామం అయినటువంటి పులి రామన్న గూడెం. పులి రామన్న గూడానికి ఆ పులిలు రామన్న గూడెం అనే నేమ్ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అనే విషయం కూడా ఇక్కడ మీకు ఇది పులి రామన్న గుడానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటనేది ఈ చెట్టుతో ముడిపడి ఉంది. ఈ మర్రి చెట్టు శతాబ్ద కాలం పైబడినటువంటి వయసు కలిగిన ఈ మర్రి చెట్టుతో పులి రామన్న గుడానికి పులి రామన్న గూడెం అని ఎందుకు పేరు వచ్చిందో కూడా దీనితో ముడిపడి ఉంది. ఇంతకీ ఏమిటంటే అసలు పులి రామన్న గూడెం అనేది బుట్టాయిగూడెం మండలం ఏజెన్సీ ప్రాంతంలో ఒకటి. దానిని పూర్తి పేరు రామన్నగూడెం. రామన్నగూడెం అంటే అక్కడ ఒక గిరిజన వ్యక్తి ఒక గిరిజన వ్యక్తి అక్కడ జీవిస్తూ ఆ చుట్టుపక్కల వ్యవసాయాలు చేసుకుంటూ పోడు వ్యవసాయాలతో పాటు అన్ని రకాలైనటువంటి వ్యవసాయాలు, అంటే పోడు భూములు ఆల్రెడీ మీకు తెలిసిందే కదా, పోడు భూములు ఏ అయితే వ్యవసాయానికి ఉపయోగపడతాయో ఆ రీతిలో వ్యవసాయం సాగిస్తుండగా అక్కడ సుమారుగా కింటాన్నర బరువు కలిగినటువంటి, అంటే I think maybe గుర్తులేదు ఫ్రెండ్స్, అంటే ఒక భారీ సైజులో ఉన్నటువంటి పులి, బెంగాల్ టైగర్ అంటారు కదా, ఆ బెంగాల్ టైగరు అక్కడ ఉన్నటువంటి పశువులను చంపేస్తున్న క్రమంలో ఆ రామన్నకి కనిపించడం వల్ల ఆ రామన్నుడు ఏంటంటే ఆ పులిని చంపివేసి దానిని భుజాన్న వేసుకుని అతనికున్న ఎడ్ల బండిని కట్టుకుని ఆ పులిని ఆ ఎడ్ల బండి మీద వేసే క్రమంలో, అంటే పులిని మొత్తం చంపేశాక రాముడు, ఆ రాముడు చంపేసిన ఆ పులిని తీసుకుని వచ్చి తనకున్న ఎడ్ల బండి మీద వేస్తుండగా ఎడ్లు కూడా ఆ పులిని చూసి బెదిరిపోయి కట్లు తెంచుకుని పారిపోయిన పరిస్థితిలో ఆ పులిని అతనే స్వయంగా బండి మీద వేసి ఆ బండిని తన భుజాన మీద వేసుకుని సుమారుగా ఈ కొయ్యలగూడెం పట్టణానికి పులిరామన్నగూడెం అనేది దాదాపుగా పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ ఇరవై కిలోమీటర్లు కూడా ఆ బండిని తను ఒక్కడే స్వయంగా లాక్కుని వచ్చి ఈ చెట్టు కింద పెట్టి చాలామందికి కనువిందు, అంటే పర్యాటకులు చూపర్లకు చూపించడానికి చేశాడనమాట. అప్పుడు ఫారెస్ట్ అధికారులు కూడా వచ్చి దాని యొక్క చూసి అప్పట్లో ఏంటంటే కేసు లేకుండా ప్రజల నుండి, అంటే పులి నుండి ప్రజల యొక్క ప్రాణాలను రక్షించడం కూడా చేసిన త్యాగంగా అతన్ని అభినందిస్తూ ఆ పులి ఇక్కడ చాలామంది సందర్శకులు చూడడానికి ఈ చెట్టు కిందే ఆయన పెట్టిన సందర్భాలు. ఈ చెట్టు కింద అటువంటి సందర్భాల్లో చాలా విధంగా చెప్పుకుంటే ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఏంటంటే ఈ పులిని రాముడు అనే వ్యక్తి పులిరామన్న గూడెంలో చంపి ఆ తన బండి మీద వేసుకుని వచ్చి ఇక్కడ సూపర్లకు సందర్శకులకు ఈ చెట్టు కింద పెట్టడం ద్వారా ఆ గ్రామానికి, అసలు గ్రామం పేరు రామన్నగూడెం, ఈ పులిని చంపిన రామన్న పేరుకి పులిని చంపిన రాముడిగా పులి రామన్నగూడెం అనే నామకరణం అయితే చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతిదీ కూడా రికార్డులలో పులి రామన్నగూడెం అనే ఒక పేరును కలిగి ఆ పులిని ఇక్కడ చాలామంది సందర్శకులు చూడడం ద్వారా ఈ చెట్టుకు అంత ప్రాముఖ్యత కలిగింది. అప్పటికే ఈ చెట్టు ఒక ప్రాముఖ్యంగా అంటే కొంచెం మీకు చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, అది ఆ సైజులో ఉన్న చెట్టుగా అప్పుడే చెప్పారు. ఆ సైజులో ఉండేది అది. ఆ సైజులో ఉండగా ఆ చెట్టు కింద పెట్టి ఈ చూపర్లందరికీ కనువిందు చేసే రీతిగా చేయడం వల్ల అప్పటి నుంచి కూడా చెట్టు ఆ విధంగానే ఉంది. ఏ విధమైన చెక్కు చెదర చెదరకుండా గాలి దుమ్ములకు వర్షాలకు సైతం తట్టుకుని నిలబడి ఉంది. అనేక మంది చూపర్లు అనేక రకాలుగా కనువిందు చేస్తున్న ఈ పర్యాటక ప్రాంతంగా కూడా ఈ మర్రి చెట్టు ప్రాంతాన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఈ చరిత్ర అంటే రాముడు పులిని చంపి తన బండిపై వేసుకుని వచ్చి ఈ చెట్టు కింద చూపర్లకు చూపించాడు కాబట్టి ఆ గ్రామానికి రామన్నగూడెంగా పిలువబడే గ్రామానికి పులిని చంపిన రాముడు ఉన్నాడు కాబట్టి పులి రామన్నగూడెం అని నామకరణం చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూసారుగా, ఇంత ఘన చరిత్ర కలిగినటువంటి ఈ చెట్టును మీకు ఈ వీడియో రూపంలో చేయడం ద్వారా ఎంత అనుభూతి కలిగిందో తెలియజేయాలని, అంటే ఏ విధంగా అంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఫ్రెండ్స్, మీరు మీ ఫ్రెండ్స్తో Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ షేర్ చేస్తూ కామెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టేక్ కేర్, బాయ్, ఉంటా.